స్వయంగా రౌడీ షీటర్లకి, రౌడీలకి స్వయంగా సైబరాబాద్ ఉన్న డీసీపీ గారు, మాదాపూర్ ఉన్న ఏసీపీ గారు, గచ్చిబౌలి ఉన్న సిఐ గారు పైలట్ ఎస్కాటు పెట్టి నా ఇంటి మీదకి రౌడీ షీటర్లని, రౌడీలని తీసుకొచ్చి నన్ను హత్య చేయించే ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళ మీద ఇవాళ దాకా దాదాపు ఆ ఇన్సిడెంట్ అయి దాదాపు 7 నెలలు అవుతా ఉంది. ఇవాళ దాకా ఒక్కరి మీద కూడా యాక్షన్ తీసుకోకపోవడం చాలా చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇలా చట్టసభలలో కూర్చుంటున్నా, చట్టం చేసే శాసనసభ్యునిగా నాకే భద్రత లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడిగితే దాని మీద సమాధానం లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. సైబరాబాద్ డీసీపీ గారిని, మాదాపూర్ ఏసీపీ గారిని, గచ్చిబౌలి సిఐ గారిని ఖచ్చితంగా మీరు సస్పెండ్ చేయాలి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తా ఉన్నానంటే, స్వయంగా పోలీసులే దగ్గరకుండి ఇలా ఒక శాసనసభ్యున్నే మర్డర్ చేయించడానికి వాళ్ళకి పైలట్ ఎస్కార్ట్ తీసుకొచ్చి మా ఇంటి మీద వదిలిపెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఒక శాసనసభ్యునికే ఇవాళ సెక్యూరిటీ లేకపోతే ఇవాళ సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా దీంతో పాటు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు నన్ను హత్య చేయనికే వచ్చిన రోజు, ఆ రోజు నన్ను హత్య చేయనికే వచ్చిన రోజు ఇలా 307 గాంధీ గారి మీద బుక్ చేసిర్రు అటెంప్ట్ టు మర్డర్ కేసు. మరి అటెంప్ట్ టు మర్డర్ కేసు book చేసినాక ఇవాళ దాకా గాంధీ గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ప్రపంచం మొత్తము మీ మీడియాలో లైవ్గా చూసిర్రు, ఏ విధంగా నన్ను హత్య చేయనికే వచ్చిండో మీరు స్వయంగా చూసిండ్రు. ఇవాళ నేను ఉండేది కొండాపూర్లో కొల్లా లగ్జూరియా గేటెడ్ కమ్యూనిటీలో ఉంటా. నాతో పాటు ఆ కమ్యూనిటీలో ఇంకో 69 విల్లాలు ఉంటాయి. ఆ ఇళ్ళలో కూడా కమ్యూనిటీలో ఆ ఇళ్ళల్లో చిన్నపిల్లలు ఉంటారు, మహిళలు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు. ఇవాళ ఎవరికి ఏమైనా అయ్యుంటే వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పి నేను ఇవాళ అడుగుతా ఉన్నాను. ఆ కమ్యూనిటీ మీద వచ్చి దాడి చేసి అన్యాయంగా బ్యారికేడ్లు ఇరగొట్టి గేట్లని ధ్వంసం చేసి అక్కడ ఉన్న గేటెడ్ కమ్యూనిటీ సెక్యూరిటీ గార్డులని కింద పడేసి తొక్కి నన్ను హత్య చేయనికే వస్తున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోకపోతే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఉల్టా రోజు మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పోయి డీసీపీ గారిని పోయి కలిసి ఇట్లా దాడి చేసిర్రు అని అడిగితే, ఏ మీరు ఎక్కడుంటారు, మీరు ఏం ప్రెసిడెంట్లు, మీ మీదనే ఉల్టా కేసు పెట్టి లోపల నూకుతా అన్న డీసీపీని ఇవాళ దాకా కూడా సస్పెండ్ చేయకపోతే వాళ్ళకి కమ్యూనిటీలో ఉన్న అసోసియేషన్కి ఎటువంటి రాజకీయ సంబంధం లేకుండా మా కమ్యూనిటీ మీద దాడి జరిగింది, రౌడీలు రౌడీ షీటర్లు వచ్చి మా కమ్యూనిటీ గేట్లను ధ్వంసం చేసిర్రు, మా బ్యారికేడ్లు ఇరగొట్టిర్రు, మా సెక్యూరిటీ గార్డులని కొట్టిర్రు, మా క్లబ్ హౌస్ అద్దాలు పగలగొట్టిర్రు అని పిటిషన్ ఇస్తే ఇయాలటి దాకా డీసీపీ గారు కానీ సైబరాబాద్ సిపి గారు కానీ ఇయాలటి దాకా యాక్షన్ తీసుకోలేదు. ఆనాడు నన్ను నా మీద హత్య చేయనికే వచ్చిన రోజు నేను డైరెక్ట్గా సిపి గారికి ఫోన్ చేసి, సిపి గారు ఇలా హత్య చేస్తున్నారు నన్ను అని లైన్లు ఉంటే వస్తుర్రు వస్తుర్రు అని టైంపాస్ చేసి గంట సేపు వాళ్ళకి టైం ఇచ్చి నా ఇల్లు మొత్తం ధ్వంసం చేసి నన్ను హత్య చేయించే ప్రయత్నం చేసిన తర్వాత సరే అదృష్టవశాత్తు ఆ రోజు మా వాళ్ళు కూడా ఓ 25-30 మంది మేము కూడా ఉండి కాబట్టి రిటర్న్ ఫైట్ చేసి కాపాడగలను. లేకపోతే ఖచ్చితంగా ఆ రోజు నేను చచ్చిపోయే పరిస్థితి. ఇలా ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ రోజు మా ఇంట్లో మా మామగారికి బైపాస్ సర్జరీ అయి వారం రోజులే అవుతుంది. ఆయన పడుకున్న రూమ్లో అద్దాలు పగలగొట్టి రూమ్ లోపలికి ఎంటర్ అయి ఇష్టం ఉన్నట్టు తాన తందానా చేసిండ్రు. కానీ ఆ రోజు మా మామగారు తట్టుకోలేక మళ్ళా మేము హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా స్వయంగా ఒక శాసనసభ్యునికే రక్షణ లేకపోతే మళ్ళీ చెప్తున్నా సామాన్య ప్రజలకి ఏమి రక్షణ ఉంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అసలు లా అండ్ ఆర్డర్ ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నాను. దీంతో పాటు నెక్స్ట్ డే ఇంకోసారి బాధ్యత కలగ శాసనసభ్యునిగా నేను బంజారాహిల్స్ ఏసీపీ గారి దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకొని ఇలా ఏసీపీ గారి దగ్గరికి నేను పోయి పిటిషన్ ఇవ్వకపోతే ఏసీపీ గారు బంజారాహిల్స్ ఏసీపీ గారు ఆ రోజు లేరు. లేకుంటే నన్ను పోయి బంజారాహిల్స్ సిఐ గారిని కలవమని చెప్తే ఆ సిఐ గారిని కలవనికపోతే లేచి ఆ రోజు సిఐ గారు ఉరుకుతా ఉన్నారు. మీరు ఎందుకు ఉరుకుతున్నారు? చట్టం ప్రకారం ఒక శాసనసభ్యుడు ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చినా it is the duty of the officer to receive, it is the duty of the officer to receive MLA, listen to his grievance. తర్వాత ఆయనకు సెండ్ ఆఫ్ ఇవ్వాల్సిన బాధ్యత ఇది చట్టం చెప్తుంది, నేను చెప్పుడు కాదు. నేను కేసు పెట్టడానికి పోతే ఉల్టా నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది. ఇవాళ CM Revanth Reddy గారు మరియు ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని నేను పిటిషన్ ఇవ్వడానికి పోతే దాని మీద ఉల్టా నా మీద కేసు పెట్టి, నెక్స్ట్ డే నా ఇంటికి వచ్చి నా ఇంటి డోర్లు పగలగొట్టి నా బెడ్రూమ్ దగ్గరకు వచ్చి నన్ను అరెస్ట్ చేసి తీసుకుపోయి ఉల్టా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో మళ్ళా నా మీదనే కేసు పెడతారు.
ఈ దొంగ కేసులు ఎందుకు పెడుతుర్రు అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ నేను భారతదేశానికి క్రికెట్లో ఆడుతూ జాతీయ జెండా మోసిన వ్యక్తిని. నేను ఏ రౌడీ షీటర్ని కాదు. నా మీద ఎటువంటి క్రిమినల్ హిస్టరీ లేదు. మరియు ఆ విధంగా నన్ను అరెస్ట్ చేయడము ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను పోలీస్ స్టేషన్ రాకపోతే మీరు నన్ను అరెస్ట్ చేయండి. అసలు నోటీస్ ఇవ్వకుండా ఏది ఇవ్వకుండా తీసుకొచ్చి డోర్లు పగలగొట్టడం ఏంది, తీసుకురావడం ఏంది, తీసుకుపోవడం ఏంది? ఈ విధంగా నేను అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఎట్లా ఉన్నదంటే దొంగని నువ్వు దొంగ అని నేనంటే తప్పైపోతుంది. కరీంనగర్ రివ్యూ మీటింగ్లో kcr గారి పుణ్యాన బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలిచిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారిని రివ్యూ మీటింగ్లో ఆనాడు తను లేచి kcr గారిని తిట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే, నువ్వు ఏ పార్టీవి, నువ్వు kcr గారు ఇచ్చిన బీఫామ్ మీద గెలిచి kcr గారిని తిట్టడం అన్యాయము అని నేను అడిగితే, మీకు ఇవాళ మీడియాకి మళ్ళీ నేను వీడియో పంపుతా. ఆ రోజు నా మీద ఫస్ట్ చేయి లేపింది సంజయ్ గారే. సంజయ్ గారే నన్ను నూకిండ్రు. నా మీద 9 మంది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు 8 మంది నా మీద ఆ రోజు దాడి చేసిండ్రు. ముగ్గురు మంత్రులు సాక్షిగా పోలీసు వాళ్ళు గొర్ర గొర్ర గుంజుకపోయిర్రు. నేను అడిగిన తప్పేంది? ఎస్, నువ్వు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినావు, నువ్వు తప్పు kcr గారి మీద పోవడం, నువ్వు కోట్లాది రూపాయలకి అమ్ముడు పోవడం అనేది చాలా తప్పు అని నేను నిలదీస్తే, నెక్స్ట్ డే నా మీద కేసు పెట్టి రోడ్డు మధ్యలో పండుగ పూట, ఆ రోజు భోగి పండుగ పూట నేను 10 టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చి బయటికి వస్తూ ఉంటే ఒక దొంగను ఎత్తుకపోయినట్టు నన్ను ఎత్తుకపోయి పోలీస్ స్టేషన్ కరీంనగర్కి వేలాది మంది పోలీసులని డిప్లాయ్ చేసి నన్ను తీసుకొని పోయిర్రు. తీసుకొని పోయిన తర్వాత నన్ను డైరెక్ట్ జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తారా అంటే లేదు, అది కూడా లేదు. ఎందుకంటే బెయిల్ వస్తుందని వాళ్ళకు కూడా తెలుసు. కౌశిక్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి. ఆ రోజు రాత్రి నన్ను పోలీస్ స్టేషన్లో పండబెట్టింది. అసలు ఏం చేస్తుర్రో అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా వాస్తవంగా పండుగ పూట రోజు మా కార్యకర్తల ఇంటికి పోయి, మా నాయకుల ఇంటికి పోయి హౌస్ అరెస్టు చేస్తూ ఉన్నారు. ఇలా పండుగ ఈ తెలంగాణ రాష్ట్రంలో పండుగ చేసుకోవద్దా? Is it not waste of energy? Police వాళ్ళకి పండుగలు ఉండవా? మరి పోలీసు వాళ్ళకి ఇబ్బంది పెట్టుడు, రాజకీయ నాయకులని ఇబ్బంది పెట్టుడు, ఇదేం శాడిజం అండి?
మళ్ళా నన్ను తీసుకుపోయి సంక్రాంతి రోజు జడ్జి ముందు ప్రొడ్యూస్ చేస్తే బెయిల్ ఇచ్చి పంపిర్రు. మీ చెంప చెడాలన్నదా? ఈయనన్నా మారరా మీరు? ఈ ముచ్చట నేను అడిగితే నిన్న గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకి sridhar babu గారు నిన్న మాట్లాడింది. అంటే మీరు పోయి ప్రశ్నలు అడిగితే మీరు పోయి yes we are nobody is above law, I accept it. కానీ ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా మేము అడుగుతాం, ఏ పార్టీ అని మేము అడుగుతాం. ఎవరైతే దొంగలు మా బీఫామ్ మీద గెలిచి పార్టీలు మారిన దొంగల్ని బరాబర్ మేము నిలదీస్తాం. నిలదీస్తే నువ్వు నిలదీయొద్దు, నువ్వు మర్డర్లు చేస్తాను. మర్డర్లు చేయడానికి ఎవరు వచ్చిర్రు? నేను చేసిన sridhar babu గారు? నేను ఎవరైనా ఇంటి మీదకి మర్డర్ చేయడానికి పోయినా? మీ పార్టీలో దొంగలైన గాంధీ నన్ను మర్డర్ చేయడానికే వస్తే ఇప్పటిదాకా ఆయనని మీరు అరెస్ట్ చేయలే. ఇప్పటిదాకా సైబరాబాద్ డీసీపీ గారు, మాదాపూర్ ఏసీపీ గారు, గచ్చిబౌలి సిఐ గారు రౌడీ షీటర్లకి, రౌడీలకి పైలట్ ఎస్కాట్ ఇచ్చి నన్ను హత్య చేయడానికే తీసుకొని వస్తే మీరు ఎవరు కూడా మాట్లాడలే, స్పందించలే. ఇలా వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే దొంగలే దొంగ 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 అన్నట్టు ఉన్నది. ఇదా పరిస్థితి. మీరు ఇలా మా గొంతు లోపల నొక్కొచ్చు, కానీ మీరు మాట్లాడే ప్రతి మాటని బయట వేలాది మంది తెలంగాణ ప్రజలు చూస్తున్నారనేది మీరు మర్చిపోకండి. ఇలా రేవంత్ రెడ్డి గారిది ఎంత దారుణం అంటే నిన్న మాట్లాడతాడు, ఏ ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా ఎవ్వరు డిస్క్వాలిఫై కారు అని మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా ఏప్రిల్ 2వ తారీఖున నేనే పిటిషనర్ని, నాతో పాటు ఇంకో దాంట్లో ktr గారు, నేను వివేకానంద గారు ఒక దాంట్లో, ఇంకో దాంట్లో ktr గారు, ఇతర శాసనసభ్యులు మా పార్టీలో ఉన్న వాళ్ళు పిటిషన్ ఫైల్ చేసినాం. ఖచ్చితంగా ఏప్రిల్ 2వ తారీఖున ఇవాళ సుప్రీం కోర్టు మీద ఎంత అవహేళనగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిండో ఖచ్చితంగా జడ్జి గారి ముంగట ఆ వీడియో మేము పెడతాం. చట్టసభ బుక్లలో క్లియర్గా ఉంది, సబ్ జుడిస్ హైకోర్టులో ఏ మ్యాటర్ ఉన్నా, సుప్రీంకోర్టులో ఏ మ్యాటర్ ఉన్నా అసెంబ్లీ లోపల మాట్లాడడానికి వీలు లేదు అనేది చాలా క్లియర్గా ఇవాళ అసెంబ్లీ రూల్స్ బుక్లో ఉంది.
ఎన్ని అబద్ధాలు ఆడతారండి? రేవంత్ రెడ్డి గారు ఎవరు డిస్క్వాలిఫై చేయడానికే వీల్లేదు, ఎవరికి పవర్సే లేవు అని అసెంబ్లీ సాక్షిగా మొత్తము ప్రజలు వినేటట్టు మాట్లాడింది మీ అందరు కూడా చూసిర్రు. మళ్ళా ఎల్ఏ మినిస్టర్ గారు లేచి అసలు మేము దాని గురించి మాట్లాడలేదని అబద్ధాలు ఆడితే ఏమైనా ఉన్నదా? harish rao గారు అసెంబ్లీ సాక్షిగా లేచి ఏ చట్టం అయితే ఉందో బుక్ పేజ్ నంబర్తో సహా చదివి ఇలా అసెంబ్లీ సాక్షిగా యావత్ తెలంగాణ ప్రజలకి వినబడేలాగా చూపించారు. 100% పార్టీ మారిన ప్రతి ఎమ్మెల్యే డిస్క్వాలిఫై కాక తప్పదు, బై ఎలక్షన్ రాక తప్పదు. 100% చెప్తా ఉన్నా, ఖచ్చితంగా బై ఎలక్షన్ రాబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి తాత జాగిర్ కాదు, దీనికి చట్టం ఉంటుంది ఖచ్చితంగా. ఇవాళ సుప్రీం కోర్టు మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, మాకు విశ్వాసం ఉంది, మాకు గౌరవం ఉంది. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మాకు ఫేవరబుల్ జడ్జ్మెంట్ వస్తుందని మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిన్న నేను మైక్ అడుగుతా అంటే మైక్ ఇయ్యలే. ఇరిగేషన్గా వచ్చినప్పుడు నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఇలా.